YCP హయాంలో తాడిపత్రి వివాదాస్పద డీఎస్పీ చైతన్య అరాచకాలను ఎట్టి పరిస్థితుల్లో వదిలేదిలేదని TDP నేత Tadipatri municipal chairman JC Prabhakar Reddy అన్నారు. తాడిపత్రిలో చైతన్య పోలీసు అధికారిగా ఉండి ప్రజలు, TDP కార్యకర్తల్ని వేధింపులకు గురి చేశారని, వాటిని ఆధారాలతో సహా ఫిర్యాదు చేశామన్నారు. తప్పు చేసిన ప్రతి ఒక్కరూ తగిన మూల్యం చెల్లించుకోవాల్సిందేనన్నారు. చట్ట ప్రకారం డీఎస్పీ చైతన్యపై చర్యలు తీసుకునే వరకు వదిలేది లేదన్నారు. అంతేకాకుండా మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రికి వస్తే శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందన్నారు.
ఆ రోజు చైతన్యనే రెడ్ బుక్లో ఉన్నాడు. ఏదో ఆయన దీంట్లో పెట్టినారు, వీఆర్లో పెట్టినారు, జీతం ఇస్తున్నారు. నాకు కూడా బాపిరాజు ఫోన్ చేసినాడు, కనుమూరు బాపిరాజు. ఏంట్రా చైతన్యది వదిలిపెట్టకూడదా అన్నాడు. వదిలిపెట్టేదేముంది, నా అట్లాంటోడు నాకేం చేయలేడు, సమాజానికి చీడపురుగన్నా ఈయన హండ్రెడ్ థర్టీ పర్సెంట్ చేసినాడన్నా. చూడండి, ఒక కాళ్ళతో ఒక ముస్లింని ఎలా తొక్కుతున్నాడు. పెద్దారెడ్డి ద్వారా దీంట్లో బాగా సంపాదించుకున్నాడు మన శాండ్లో. He wants legally has to go. ఎందుకు తడిపడతా తడిపడతా పోతానంటే లోకల్ పీపుల్ని సతాయించాడు. అందువల్ల ఇదే కానీ లేకపోతే వేరేం లేదు.